మనం చేయగలిగిన సింప్లెస్ట్ ఎక్సర్సైజ్ వాకింగ్ అండి. దీనికి పెద్దగా ఏమీ సాధనాలు అవసరం లేదు, ఎవరితోనూ కలిసి చేయాల్సిన అవసరం లేదు. కానీ ఒక ఓపెన్ ప్లేస్కి వచ్చి చేస్తే నలుగురిని చూస్తే మనకి ఇన్స్పిరేషన్ వస్తుంది. సో మనం బ్యాక్వర్డ్లో ఉన్నామనేది కాకుండా మనకంటే తక్కువగా చేయగలిగిన వాళ్ళు కూడా చేస్తూ ఉన్నప్పుడు మనకి ఒకలాంటి కాన్ఫిడెన్స్ వస్తుంది. ప్లస్ బ్రీతింగ్ వల్ల, ఓపెన్ ఎయిర్లో చేయటం వల్ల ఆక్సిజనేషన్ పెరిగితే బాడీలో ఉన్న జీవకళ అనేది పెరుగుతుంది అనమాట. ఆక్సిజన్ చేరేదాన్ని బట్టే ప్రతి టిష్యూ ఎంత ఆరోగ్యంగా ఉంటుంది అనేది. అందుకని ఈ బ్రీతింగ్ ఎక్సర్సైజ్లు, walking includes that also when you are doing. కాబట్టి ప్రతిరోజు సాధన అనేది వచ్చి ఓపెన్లో చేయలేకపోయినా ప్రతిరోజు ఇంట్లో అయినా యాక్చువల్గా ఒక హెల్దీ లైఫ్లో 10,000 అడుగులు పర్ డే వేయగలిగితే మీ లైఫ్ స్పాన్ 7 years పెరుగుతుంది అంటారు రికార్డులు. అట్లాంటిది మినిమం మనకు తెలుసో తెలియకుండానే 2-3 వేలు చేస్తూ ఉంటాం గ్రౌండ్లో. కానీ యంగ్ ఏజ్లో అంత కాకపోయినా రిటైర్మెంట్ ఏజ్లో ఆఫ్టర్ 60 మినిమం 3,000 to 5,000 అడుగులైనా వేయగలిగితే మీ లైఫ్ స్పాన్ చాలా మంచిగా ఉంటుంది. ప్లస్ ఎన్ని రోజులు పెరుగుతుంది అనేది కాదు లైఫ్, చివరి నిమిషం దాకా మీరు ఎంత యాక్టివ్గా ఉండగలుగుతారు అనేది. అందుకని తప్పకుండా అందరూ ప్రాక్టీస్ చేయాలి. ఎవరిని మీ పక్కన వాడని, ఇంట్లో వాడని కూడా ఇన్స్పైర్ చేయాలి, స్పెషల్లీ
పిల్లలు ప్రజెంట్గా సెల్ ఫోన్ వాడుతుంటారు కదా, వాళ్ళకి
లేడీస్ని. అట్లాగే పిల్లల్ని కూడా మీరు ఇట్లా వచ్చి మీ వెంట ఒక రోజు పిల్లల్ని ఇన్స్పైర్ చేసి తీసుకురాగలిగినాక ఒక హాఫ్ అన్ అవర్ అయినా వాళ్ళు సెల్లు చూసేది తగ్గిపోతుంది. That also it helps. వచ్చి ఇవన్నీ చూస్తూ వింటూ ఉన్నారనుకోండి, పిల్లల్లో కూడా తప్పకుండా మార్పు అనేది వస్తుంది. ఇక్కడికి వచ్చినాక ఎంతోమంది ఆడుతూ కనిపిస్తారు. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న దాంట్లో వాళ్ళు పోయి చూడటము, చేయాలని చూడటము ఇట్లాంటిది మొదలవుతుంది. కాబట్టి మనతో పాటు మన ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళనైతే ఏంటి, లేడీస్ని, పిల్లల్ని ఇట్లా తీసుకురాగలిగితే అట్లీస్ట్ సెలవు రోజుల్లో దేంట్లో ఒక రోజు ఒక గంట ఇట్లా చేయడం వల్ల వచ్చే డిఫరెన్స్ వాళ్ళు కూడా నోటీస్ చేస్తారు. Okay, thank you.
ఈ ఏజ్ రిలేటెడ్ వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పోస్ట్పోన్ అవుతాయి. అందరూ కూడా నడక వ్యాయామం ప్రతిరోజు చేయాలని కోరుకుంటున్నాను.
ప్రస్తుతం బీపీ షుగర్ ఉన్నాయి సార్, వాళ్ళని ఎట్లా
బీపీ షుగర్లు కూడా కంట్రోల్ ఉంటాయి. ఎందుకంటే బాడీ అంతా కూడా యాక్టివ్గా ఉంటుంది కాబట్టి బాడీ ఈ జబ్బులను కూడా కంట్రోల్ చేసుకుంటుంది.
మంచి మంచి ప్రయోజనాలు ఉన్నాయి. ఎందుకంటే ప్రతి మనిషి కూడా ఒక 40 సంవత్సరాలు దాటిన తర్వాత ఈ వాకింగ్ అనేది ఎంచుకోవాలి కంపల్సరిగా. ఎందుకంటే వాకింగ్ చేస్తే ఏమవుతుందంటే అతనికి బీపీ కానీ అండ్ షుగర్ కానీ థైరాయిడ్ కానీ ఏవి కూడా రాకుండా ఉంటాయి. ప్లస్ ఇంకోటి కూడా ఏంటంటే నువ్వు ఉదయం పూట నీ కోసం ఒక గంట నువ్వు కేటాయించుకుంటే ఏంటి మిగతా ఎన్ని గంటలైతే మనం పనిచేస్తామో అన్ని గంటలు కూడా మీరు హుషారుగా ఉంటారు. ఏంటి మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు, మీరు యాక్టివ్నెస్గా కనపడతారు. ఫస్ట్ పాయింట్ అంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం లేనివాడు ఎన్ని కోట్లున్నా, 100 కోట్లున్నా, 1000 కోట్లున్నా, 1,00,000 కోట్లున్నా కూడా అతను పనికిరాడు. ఎందుకంటే ఆరోగ్యం అనేది లేనప్పుడు ఏమీ చేయలేం మనం.
మన్ని ఎంతోమంది ఎన్నో రకాలుగా చెప్తుంటారు, ఓ ఆయన చాలా ఇది అది అంటారు. అది ఇది కాదు, అది ఇది కంటే కూడా మనిషికి కావాల్సింది ఆరోగ్యం. ఈ ఆరోగ్యం అనేది ఉన్నప్పుడు ఎవరైనా మీకు భయపడతారు. ఆరోగ్యం లేనప్పుడు మీ గురించి ఎవరు కూడా నేను లేస్తే మనిషిని కాదు అని అంటాడే తప్ప అతను లేవలేడు, అతను ఏం చేయలేడు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వాకింగ్ చేయాలి, జాగింగ్ చేయాలి, ఏంటి వీలున్నంత వరకు రన్నింగ్ కూడా చేయాలి. ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఏంటి ధూపమానం, మందు ఇలాంటివి కూడా కంట్రోల్లో పెట్టుకొని తన యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవటమే మా యొక్క ముఖ్య లక్ష్యం అని చెప్పి నాకు ఉద్దేశం పూర్వకంగా నేను చెప్తున్నాను.
అందరికీ నమస్తే అండి. ముఖ్యంగా ఈ వాకింగ్ రావడం అనేది ఆరోగ్యం పైన స్పృహ అనేది ముఖ్యంగా కరోనా తర్వాత చాలా వచ్చిందండి, అవేర్నెస్ వచ్చేసింది. ముఖ్యంగా మా పెలం గ్రౌండ్ నందు చిన్నపిల్లల దగ్గర నుంచి మరి పెద్ద ఏజ్, ఇప్పుడు శ్రీరామ్ లాంటి 90 ఇయర్స్ ఏజ్ వరకు కూడా ఇక్కడ ప్రతిరోజు వాకింగ్ వస్తారు. వాకింగ్ వల్ల అనేక రకాల లాభాలు ఉన్నాయండి. చాలా ఈజీగా చేసే ఉంటే ఐటమ్ ఇది. దీనికి ప్రత్యేకంగా శిక్ష కూడా అవసరం లేదు, ఎవరు అవసరం లేదు. ఒక చిన్న రిధమ్గా కనుక మనం నడిచి కొద్దిగా స్పీడ్ నడిచినట్టయితే మనకి హార్ట్ సంబంధించిన కానీ, లంగ్స్ సంబంధించిన కానీ, మరి బీపీ కానీ, షుగర్ కానీ అన్నీ కూడా మరి కంట్రోల్ అవుతాయి. ఇది సర్వరోగ నివారణి నడకను ఒక సంజీవనిగా మనం చెప్పొచ్చండి. కాబట్టి ప్రతిరోజు కూడా నేనైతే 45 మినిట్స్ ఎగ్జాక్ట్లీ నేను నడుస్తాను. అలాగే చాలామంది కూడా ఇక్కడ ఒబేసిటీ తగ్గించుకోవడం కోసం కానీ, లేదా బీపీ షుగర్ కంట్రోల్ చేసుకోవడం కోసం కానీ, లేదా యూత్ కనుక అయితే మరి కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసే విధంగా కానీ వారందరూ కూడా మరి ఇక్కడ ప్రతిరోజు మా గ్రౌండ్కి వస్తారు. ముఖ్యంగా మా గ్రౌండ్ నందు మేము చక్కటి ఆక్సిజన్ ఇవ్వడం కోసం అని చెప్పేసి ఆ ట్రాక్ రెండు పక్కల కూడా చెట్లు పెట్టాము. ప్రతిరోజు చెట్ల కింద నుంచే మేము వెళ్తాము. ఫ్రెష్ ఆక్సిజన్ మాత్రమే మరి ఈ పేలం గ్రౌండ్లో దొరుకుతుంది. ఇటువంటి వాకర్స్ గ్రౌండ్ అనేది బహుశా ఖమ్మంలో ఎక్కడ తెలంగాణ లేదని చెప్పి మేము భావిస్తుంటాం.
నేను గత సంవత్సరం నుంచి ఈ వాకింగ్ చేస్తున్నాను. అంతకుముందు నేను షటిల్ ప్లేయర్ని, జాతీయ స్థాయిలో ఎన్నోసార్లు ఆడాను జాతీయ స్థాయిలో. అయితే ఈ వాకింగ్ నేను ముఖ్యంగా వాకింగ్ మొదలుపెట్టడానికి కారణం ఏంటంటే, నేను అతిగా సిమెంట్ కోర్టు మీద ఆడటం వలన నా మోకాళ్ళు రెండు అరిగిపోయినాయి. డాక్టరు అడ్వైజ్ చేశాడు, ఇంకా షటిల్ ఆడితే బాగా కష్టమైంది, అందుకని ఏదైనా వాకింగ్ చేయమని చెప్పారు. ఈ సంవత్సరం నుంచి నాకు చాలా సంతోషంగా ఉంది. అక్కడ అదే కాకుండా ఇక్కడ కలిసే మిత్రులు, నా ఏజ్ గ్రూప్ వాళ్ళు, నాకంటే పెద్దవాళ్ళు, వాళ్ళతో కాసేపు పిచ్చాపాటి మాట్లాడుకుంటే ఎంతో తృప్తిగా ఉంటుంది. ఆ విధంగా అందరితో కలిసిపోతూ ప్రతిరోజు 6కి వచ్చి 7, 7:15 దాకా ఇక్కడే ఉండి అప్పటి నుంచి కూడా నేను యాక్టివ్గా ఉండగలుగుతున్నా. ఆ రోజల్లా యాక్టివ్గా ఉండగలుగుతున్నా ఈ వాకింగ్ చేయటం మూలాన. చాలా సంతోషం అండి. ఈ వాకింగ్ అందరూ చేయాలా, భవిష్యత్తులో పిల్లలకు కూడా చెప్పాలా. అందరూ వాకింగ్ ఖర్చుతో కూడుకున్న పని కాదు. హాయిగా పిల్లలు నడిస్తే, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా నడిస్తే దాని యొక్క బెనిఫిట్ ఏంటి, దాని యొక్క ఉపయోగం ఏంటి వాళ్ళ ఎవరికి వాళ్ళకే అర్థమవుతుంది. అందుకని తప్పకుండా వాకింగ్ చేయండి అని నా